సో ఇప్పుడు నీవు నేను ఆ చెవిటి పాము లాగానే ఉంటే ఆది కాండంలో ఏ శాపమైతే దేవుడు ఆ సర్పానికి విధించాడో అదే శాపము మరలా మన మీదకి రాబోతుంది. అదే శాపము దేవుడు మన మీద నిలవబెట్టబోతున్నాడు. మార్పు పొందితే మార్పు పొందితే మనం ఆశీర్వదించబడతాం. దేవుని యొక్క న్యాయ సింహాసనము ఎదుట భలా నమ్మకమైన నా కుమారుడా, నా కుమార్తె అని అనిపించగొనగలిగేటువంటి స్థితి మనకు ఉంటుంది. లేని పక్షంలో దిగంబరులుగా మనం కనబడితే దేవుడు మనల్ని చూసి అసహించుకుంటాడు. దేవుడు మనల్ని చూసి అసహించుకుంటాడు. ఈ రోజుల్లో చూడండి, దిగంబరత్వాన్ని చూడడానికి అనేక మంది కళ్ళు రాత్రంతా మేల్కొని ఉంటున్నాయి, ఎదుట వారి దిగంబరత్వాన్ని చూడడానికి.